Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ సర్కిల్ నుండి బోడుపల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే కొంచెం ముందు రాగానే అంకుర్ హాస్పిటల్ ఉంటుంది. అది కూడా దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. ఆ యాభై ఆరు నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, రైట్ సైడ్లో మన ఆఫీస్ అనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ అనిపిస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదంటే ఉప్పల్ డిపో ఉంటుంది, ఉప్పల్ డిపో ఆపోజిట్లా బోడుప్పల్ కమాను, ఆ విషయం అందరు తెలుసు అందరికీ. బోడుప్పల్ కమాన్ లోపలికి వస్తే కేశవనగర్ కాలనీ కమాన్ బోర్డు ఉంటుందండి. ఆ కమాన్ లోపల రండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీకు స్క్రీన్ పైన నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. లొకేషన్ గురించి కానీ మన దగ్గర ఉన్న వెహికల్స్ గురించి కానీ మీకు ఏం డౌట్ ఉన్నా కూడా అన్నీ అడగొచ్చు, మీకు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మనం ప్రతి ఆదివారం కార్ మేళ నిర్వహిస్తున్నాము. ఈ కార్ మేళ ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్లకే మనం కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఆదివారం ఈ కార్ మేళ మీ ముందు చేస్తున్నా. ఈ కార్ మేళలో దాదాపుగా రెండు వందల పైగా కార్లు మీకు మీ ముందు చేస్తున్నా. అసలు మనం చూసుకోవచ్చు ఒకసారి. సరే, రెండు వందల పైన వెహికల్స్ ఉన్నాయి. అన్ని వెహికల్స్ కూడా చాలా బాగుంటాయి. అన్ని వెహికల్స్ కూడా మేము ప్రత్యేకంగా అన్ని వెహికల్స్ చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాతనే మేము ముందు చేస్తున్నాం. యాభై వేల నుండి దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు మేము ముందు కార్లు తేబోతున్నాం ప్రతి ఆదివారం. అన్ని కార్లు కూడా మా దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మీకు సిబిల్ ఉండని, సిబిల్ లేకపోని లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. సిబిల్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఎయిటీ నుంచి నైంటీ హండ్రెడ్ పర్సెంట్ వరకు లోన్ చేస్తా. సిబిల్ లేకపోతే మాత్రము fifty to sixty seventy percent loan చేస్తా. మీకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. మీరు ఎవరైనా వెహికల్ పైన లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంటు, నాలుగు చెక్కులు, దాంతోపాటుగా మీకు ఓన్ హౌస్ ప్రూఫ్ ఉంటే తీసుకొని రండి. డైరెక్ట్ లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా పర్లేదు, ఏ గల్లీలో ఉన్నా పర్లేదు, ఏ గ్రామంలో ఉన్నా పర్లేదు, ఏ మండలంలో ఉన్నా పర్లేదు, ఏ జిల్లాలో ఉన్నా పర్లేదు, లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఎటువంటి రిస్క్ లేకుండా చూసుకునే బాధ్యత నాది. అన్ని వెహికల్స్ కూడా డాక్యుమెంట్స్ పరంగా కానీ, వెహికల్ చాలన్ పరంగా కానీ, కేసుల పరంగా కానీ అన్నీ క్లియర్ ఉంటాయి. మీకు ఎటువంటి రిస్క్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకున్న బాధ్యత నేను తీసుకుంటా. ఇటువంటి సౌకర్యం మీకు ఎక్కడ ఉండదు. మన మార్కండేయ కార్ బజార్ బోడుప్పల్ ఉంటుంది, ఇక్కడే ఈ సౌకర్యాలు ఉంటాయి. అన్ని కార్లలో ప్రతిదీ మేము చెక్ చేస్తాం. మీకు ఎటువంటి రిమార్క్ లేకుండా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఏంటంటే ప్రతి మంగళవారం మన ఆఫీస్ సెలవు ఉంటుంది.
ఎవ్వరు కూడా మంగళవారం రోజు ఆఫీస్ దగ్గర రాకండి దయచేసి. లాస్ట్ మంగళవారం కూడా చాలామంది వచ్చారు. ఇక వాళ్ళకి మేము చెప్పేసాం డైరెక్ట్గా, మంగళవారం సెలవు ఉంటుంది, ఈరోజు ఆఫీస్ క్లోజ్ ఉంటుంది చెప్పినాం. ఇక ప్రతి మంగళవారం మన ఆఫీస్ ఎలా ఉంటుంది, మిగతా అన్ని రోజుల్లో మన ఆఫీస్ వర్కింగ్ డే ఉంటుంది. మీరు ఎప్పుడైనా రండి, కానీ మంగళవారం మాత్రం ఆఫీస్ దగ్గర రాకండి దయచేసి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. అన్ని వెహికల్స్ చాలా బాగుంటాయండి. మీ ముందు చాలా వెహికల్స్ తెచ్చినా, దాదాపుగా రెండు వందల పైన వెహికల్స్ తెచ్చినా అన్ని వెహికల్స్ కూడా ఒకసారి రివ్యూ చూపిస్తా, ఒకసారి చూసుకోవచ్చు మనం. మీ ముందుకు ఈరోజు మంచి వెహికల్ వచ్చింది కూడా, చాలా మంచి వెహికల్స్, చాలా బాగుంటాయి వెహికల్స్. అన్ని వెహికల్స్ కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏమైనా ఇబ్బంది ఉంటే నేనే బాధ్యుడిని, నేను దగ్గరుండి అన్నీ క్లియర్ చేస్తా. మహీంద్రా స్కార్పియో ఈ వెహికల్ వచ్చేసి S four pro S four plus అండి, డీజిల్ వేరియంట్, రెండు వేల పదిహేను మోడలు, రీడింగ్ వచ్చేసరికి తొంభై నాలుగు వేలు, షోరూమ్ ట్రాక్ వెహికల్. వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఐదు లక్షల తొంభై ఐదు వేలు, five lakh ninety five thousand. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. దాదాపుగా సిబిల్ ఉంటే కనుక ఎయిటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ లోన్ చేస్తా, సిబిల్ లేకపోతే మాత్రము సిక్స్టీ పర్సెంట్ లోన్ చేస్తా. Mahindra Scorpio seven seater vehicle అండి, చాలా బాగుంది వెహికల్, డీజిల్ వెహికల్, చాలా perfect vehicle, first owner vehicle. Vehicle number చాలా బాగుంటుంది, boss number. So next vehicle Toyota Innova two point five V version, రెండు వేల పన్నెండు model, diesel variant, showroom track ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క రేట్ వస్తారు కేవలం ఆరు లక్షల ముప్పై ఐదు వేలు అండి. ఇంకొంచెం బార్గెనింగ్ ఉంటుంది, అన్ని వెహికల్ పైన బార్గెనింగ్ ఉంటుంది, బార్గెన్ చేద్దాం, చేసిన తర్వాత మీకు ఇస్తా. ఈ వెహికల్ కూడా ఫైనాన్స్ కూడా వస్తుంది, దాదాపుగా seventy to eighty percent loan చేస్తా. టొయోటా ఇన్నోవా చాలా బాగుంది, పర్ఫెక్ట్ వెహికల్. మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదమూడు పెట్రోల్ సిఎన్జి, అరవై ఐదు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇక తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇది సిఎన్జి పెట్రోల్ అండి. హుండాయ్ ఇయాన్ ఈ స్పోర్ట్స్ వేరియంట్ రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, అరవై ఐదు వేలు తిరిగింది, ఒక లక్ష తొంభై ఐదు వేలు మాత్రమే. ఇక తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎస్క్రాస్ ఆల్ఫా వేరియంట్ రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్, ఎనిమిది లక్షల అరవై వేలు మాత్రమే. ఇక తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంది vehicle, perfect condition. Maruti Vitara Brezza, ఇది జెడ్డీఐ ప్లస్ అండి, ఆటోమేటిక్. ఇక దీనికన్నా టాప్ ఎండ్ ఉండదు. Z D I plus automatic diesel vehicle, twenty పైన మైలేజ్ వస్తుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రిజిస్టర్ అయిందండి. ఈ డీజిల్ వేరియంట్ జస్ట్ ఎనభై నాలుగు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఏడు లక్షల తొంభై వేలు మాత్రమే, తక్కువ ధర, ఈ రేట్లో ఎక్కడ దొరకదు. ఫైనాన్స్ కూడా చేస్తా.
తొమ్మిది లక్షల పైన ఉంటుంది రేట్ అది. మన దగ్గర ఏడు లక్షల తొంభై వేలే. Maruti Vitara Brezza automatic V D I variant diesel vehicle twenty plus mileage వస్తుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, ఎనభై వేలు మాత్రం తిరిగింది. రేట్ వస్తారు కేవలం ఆరు లక్షల తొంభై వేలు. ఈ రేట్లో ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ దొరకవు, మా దగ్గర దొరుకుతాయి. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తా. Brezza automatic Z I variant top end version రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, అరవై వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం తొమ్మిది లక్షల యాభై వేలు. ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంది, తగ్గించే ప్రయత్నం చేస్తా, ఫైనాన్స్ కూడా చేస్తా. Mahindra X U V three hundred double six variant రెండు వేల ఇరవై మోడల్ పెట్రోల్ వర్షన్ అండి, ఎనభై ఆరు వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం ఆరు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఇది కూడా డబుల్ ఫోర్ వేరియంట్ రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్. ఇది డీజిల్లో మంచిగా ఉంటుంది, మైలేజ్ చాలా బాగుంటుంది. పెట్రోల్ అయితే దాదాపు పదిహేను పదహారు వస్తుంది, డీజిల్లో ట్వంటీ ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది. ఇక మెయింటెన్స్ పెట్రోల్ అయితే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, డీజిల్ కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, కానీ మైలేజ్ ఎక్కువ వస్తుంది. X U V three hundred double four రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్ అరవై నాలుగు వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం ఎనిమిది లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పదహారు పదిహేడులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, మూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. సెలెరియో విఎక్స్ఐ ఆటోమేటిక్ రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు, జస్ట్ పదిహేను వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ నాలుగు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. Maruti Celerio Z D I top end version అండి, రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్. సెలెరియో డీజిల్ మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా ఇరవై ఐదు దాకా మైలేజ్ వస్తుంది సెలెరియో. పెట్రోల్ కూడా దాదాపు ట్వంటీ దాకా వస్తుంది, డీజిల్ కొంచెం ఎక్కువ వస్తుంది మైలేజ్ ఇంకా. మారుతి సెలెరియో జెడ్డీఐ రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్ ఎనభై ఏడు వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం మూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా, ఫైనాన్స్ కూడా చేస్తాం. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు జస్ట్ డెబ్బై ఐదు వేలు తిరిగింది, నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. Grand i ten sports variant రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు తొంభై నాలుగు వేలు తిరిగింది, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంది, తక్కువ రేటే. Hyundai Aura one point two manual manual ఇది సిఎన్జి పెట్రోల్ అండి, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. హ్యుందాయ్ ఆరా సిఎన్జి పెట్రోల్ రెండు వేల ఇరవై ఒకటి ఎనభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా.
వోక్స్వ్యాగన్ పోలో టీడీఐ రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్, రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్ ఇది పోలో. మంచి మైలేజ్ వస్తుంది డీజిల్లో, దాదాపుగా ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది పోలో. చాలా లగ్జరీ ఉంటుంది, ఇక చాలా స్టాండర్డ్ వెహికల్, గట్టి ఉంటుంది వెహికల్ ఇది. ఒక లక్ష పదివేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇక తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. వోక్స్వ్యాగన్ పోలో టీడీఐ రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్ అరవై ఐదు వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం రెండు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. టాటా టియాగో రెండు వేల పద్దెనిమిది, ఇది ఆటోమేటిక్ అండి. టాటా టియాగో ఆటోమేటిక్ రెండు వేల పద్దెనిమిది మోడలు, పెట్రోల్ కారు, తొంభై ఒక్క వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం మూడు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంక తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. హుండై వర్ణ రెండు వేల పది పెట్రోల్ వర్షను ఎనభై ఆరు వేలు తిరిగింది. ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం. ఒకటి యాభై దాకా కూడా వస్తుండొచ్చు. స్విఫ్ట్ డిజైర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పది పెట్రోల్ కారు డెబ్బై ఐదు వేలు తిరిగింది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. చాలా బాగుంది వెహికల్, పర్ఫెక్ట్ వెహికల్ అండి. మారుతి ఓమ్ని రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు నలభై ఏడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తా. చాలా బాగుంది. రెండు వేల పద్దెనిమిది స్కూల్ పర్పస్ కానీ, లేదంటే మన ఫ్యామిలీ కానీ, లేదంటే కమర్షియల్గా మంచిగా వాడుకోవచ్చు వెహికల్. మెయింటెనెన్స్ పరంగా జీరో ఉంటుంది. ఓమ్నికి ఏ మెయింటెనెన్స్ ఉండదు, మీరు తీసుకొని నడుపుకోవడమే. ఫైనాన్స్ కూడా చేస్తా. హుండై I ten అండి, మ్యాగ్నా వేరియంట్ రెండు వేల పదకొండు పెట్రోల్ కారు, లక్ష తిరిగింది, రెండు లక్షల పదిహేను వేలు మాత్రమే. టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇది తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఏడు ఇరవై ఏడు వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కారు, నలభై రెండు వేలు తిరిగింది, డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గిస్తే ధర తగ్గుతుంది కూడా. ఫైనాన్స్ కూడా, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. సారీ. మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఏడు ఇరవై తొమ్మిది వరకు వ్యాలిడ్ ఉంది. ఇది పెట్రోల్ ఎల్పిజి అండి. పెట్రోల్ కూడా దాదాపు మంచి మైలేజ్ వస్తుంది. ఎల్పిజీలో కూడా దాదాపు ట్వంటీ పైన మైలేజ్ వస్తుంది. చాలా బాగుంది వెహికల్. జస్ట్ డెబ్బై ఏడు వేల వందల తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గిస్తే ధర తగ్గిద్దాం కూడా. చాలా బాగుంది వెహికల్, ఎల్పిజి పెట్రోల్ అండి. మారుతి జెన్ను రెండు వేల మూడు ఇరవై ఐదు వేలు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ వర్షన్ ఒక లక్ష పదివేలు తిరిగింది, అరవై వేలు మాత్రమే. ఈ వెహికల్ టైర్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి, మొన్న వేసిన టైర్లు కూడా. ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్ ఎనభై తొమ్మిది వేలు తిరిగింది, రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం కూడా. నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్ ఒక లక్ష నలభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గిద్దాం రేటు, తగ్గిస్తా కూడా. ఆల్టోలు ఎక్కువ వచ్చినాయి కదా. Alto eight hundred taxi vehicle ఇది. ఇది ఓలా, ఊబర్, రాపిడో ట్యాక్సీ మంచిగా నడుపుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి చిన్న కారు చాలా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తాను నేను ట్యాక్సీకి. Yeah Alto eight hundred L X I రెండు వేల పదిహేను పెట్రోల్ కారు యాభై నాలుగు వేలు తిరిగింది, రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది.
ఆల్టో ఎయిట్ హండ్రెడ్ విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు, అరవై రెండు వేలు తిరిగింది. రెండు లక్షల ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది రేటు. రెండు వేల పద్దెనిమిది Alto. Alto eight hundred eight hundred L X I optional. ఈ సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది వెహికల్లో. రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్టర్ అయింది. ఓన్లీ పెట్రోల్ కారు, యాభై మూడు వేలు తిరిగింది. రెండు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. ఫైనాన్స్ కూడా చేస్తా, ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు, అరవై ఒక వేలు తిరిగింది. రెండు లక్షల ఎనభై వేలు చెప్తుండు ఓనరు. ఇక తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా ఫుల్ లోన్ వస్తుంది. మారుతి జెన్ను ఎల్ఎక్స్ఐ ఎస్టీలో రెండు వేల పదకొండు పెట్రోల్ సిఎన్జి, ఎనభై ఐదు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఒక లక్ష యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ విఎక్స్ఐ రెండు వేల పదహారు పెట్రోల్ కారు ఇది, డెబ్బై ఒక వేలు ఉంది. రెండు లక్షల యాభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai i ten Era variant రెండు వేల పదకొండు పన్నెండులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అంటే షోరూమ్ ట్రాక్ వెహికల్, తొంభై వేలు తిరిగింది. రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. Hyundai i ten Magna variant రెండు వేల పన్నెండు పదమూడులో రిజిస్టర్ అయిందండి. ఇది పెట్రోల్ ఎల్పిజి, నలభై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా వస్తుంది. Hyundai i ten Asta variant రెండు వేల ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కారు, తొంభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల ఇరవై వేలు. ఈ వెహికల్కి సన్ రూఫ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అలా మొత్తం ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, టోటల్ అన్ని టాప్ ఎండ్ వేరియంట్ వెహికల్ ఇది. ఇది కూడా Hyundai i ten Asta variant automatic. ఇది I ten Asta automatic అండి, టాప్ ఎండ్లో ఆటోమేటిక్ ఇది. ఓన్లీ పెట్రోల్ కారు, రెండు వేల పది మోడల్, నలభై వేలు తిరిగింది. Showroom track vehicle, single owner vehicle. Rate వచ్చేసరికి కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలు. ఈ వెహికల్కి సన్ రూఫ్ ఉంటుంది, ప్లస్ ఇది మన ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి, స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. అన్నీ కూడా పర్ఫెక్ట్, టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. షోరూమ్ పేట మీద వెహికల్ ఇది. నిసాన్ మైక్రా రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్, ఒక లక్ష నలభై వేలు తిరిగింది, ఒక లక్ష తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. టాటా నానో రెండు వేల రెండు వేల పది మోడల్ అండి. ఇది ఓన్లీ పెట్రోల్, నలభై మూడు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం యాభై వేలు మాత్రమే. వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు పెట్రోల్ కారు, డెబ్బై ఐదు వేలు తిరిగింది. కేవలం రేట్ వచ్చేసరికి రెండు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. ఫైనాన్స్ కూడా చేస్తాను నేను. శాంట్రో రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు మోడలు, పెట్రోల్ ఎల్పిజి అండి ఇది. ఒక లక్ష పదివేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్. రేట్ వచ్చేసరికి కేవలం ఒక లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం.
ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, అరవై ఐదు వేలు తిరిగింది, ఒక లక్ష అరవై ఐదు వేలు మాత్రమే. ఇంక తగ్గుతుంది. ఈ వెహికల్కి ఫుల్ లోన్ వస్తుందండి. హ్యుందాయ్ క్రేటా అండి, హ్యుందాయ్ క్రేటా ఈ వేరియంట్ రెండు వేల ఇరవై ఒకటి, ఈ డీజిల్ వెహికల్. కేవలం రీడింగ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం పదకొండు లక్షల తొంభై ఐదు వేలు చెప్తుండు. చాలా బాగుంది వెహికల్, జస్ట్ ఇరవై ఐదు వేలు తిరిగింది. Showroom track vehicle, first owner vehicle, Creta diesel. Maruti Baleno Zeta variant రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్టర్ అయింది. డీజిల్ వెహికల్, ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. రేట్ వచ్చేసరికి కేవలం ఐదు లక్షల నలభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి బెలెనో సిగ్మా రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు, తొంభై ఆరు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. Maruti Alto eight hundred L X I variant రెండు వేల ఇరవై మోడల్ పెట్రోల్ కారు, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, మూడు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను పెట్రోల్ కారు, ఒక లక్ష పదివేలు తిరిగింది, మూడు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. Swift Z D I top end version రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, ఒక లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం మూడు లక్షల డెబ్బై వేలు మాత్రమే. టాప్ ఎండ్ వేరియంట్ అండి, diesel top end. Swift Dzire Z D I automatic రెండు వేల పదిహేడు డీజిల్ వెహికల్, తొంభై మూడు వేలు తిరిగింది, ఐదు లక్షల నలభై వేలు. ఈ వెహికల్ లోన్ ఫుల్ వస్తుంది. Automatic diesel Dzire. Swift V D I రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది, మూడు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కారు, యాభై ఐదు వేలు తిరిగింది, ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. రెండు వేల ఇరవై రెండు Swift. Swift V D I diesel vehicle రెండు వేల పంతొమ్మిది డెబ్బై మూడు వేలు తిరిగింది, ఐదు లక్షల అరవై ఐదు వేలు అండి. ధర తక్కువనే, ఇంకా తగ్గిస్తుంది దాంట్లో, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇది ఆల్రెడీ వీడియో కూడా పెట్టిన. స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు, యాభై ఎనిమిది వేలు తిరిగింది, ఆరు లక్షల నలభై వేలు మాత్రమే, సిక్స్ ల్యాక్ ఫార్టీ థౌసండ్. మీ దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. రెండు వేల ఇరవై ఒకటి. Swift Dzire tour taxi vehicle అండి ఇది. చాలామంది లాస్ట్ టైం అడిగారు, వెహికల్స్ లేకుండే. చాలా బాగుంది వెహికల్, చాలా పర్ఫెక్ట్ వెహికల్ ఇది. Swift Dzire tour taxi vehicle, Ola, Uber, Rapido నడిపించుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్ ఇది. రెండు వేల పంతొమ్మిది మోడల్ డీజిల్ వెహికల్, ఒక లక్ష నాలుగు వేలు తిరిగింది. రేట్ అసలు కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా.
Hyundai Grand i ten sports variant రెండు వేల పదిహేను పెట్రోల్ కార్ ఇది. యాభై ఐదు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. Hyundai Grand i ten sports variant రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చేసిందండి. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. Hyundai Grand i ten Nios sports variant రెండు వేల ఇరవై పెట్రోల్ కారు, యాభై ఆరు వేలు తిరిగింది. ఈ రేట్ వస్తే కేవలం ఐదు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. Hyundai Grand i ten sports variant రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కార్ అండి. ఇది నలభై మూడు వేలు తిరిగింది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఇది పెట్రోల్ కారు, కేవలం నలభై మూడు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం ఐదు లక్షల ఎనభై వేలు. మీకు తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. వ్యాగనర్ ఎస్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదహారు పెట్రోల్ కారు, డెబ్బై వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేలు మాత్రమే. మీకు తగ్గుతూ ధర తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తాం. మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు పెట్రోల్ సిఎన్జి, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. రెండు లక్షల నలభై వేలు మాత్రమే, టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. WagonR Z X I top end variant రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కార్ అండి. యాభై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, ఐదు లక్షల అరవై ఐదు వేలు. ఇంక తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. మారుతి వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదకొండు పెట్రోల్ కారు, ఎనభై ఒక తిరిగింది. రేట్ వస్తారు కేవలం two lakh twenty five thousand. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము. మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను పదహారు విషయంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, అరవై ఆరు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. Maruti Eeco five seater A C vehicle రెండు వేల ఇరవై మూడు. ఇది పెట్రోల్ సిఎన్జి అండి. ముప్పై రెండు వేలు తిరిగింది. ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతా ధర తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తా. Six lakh twenty thousand. Maruti Eeco five seater A C vehicle రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. నాలుగు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఓమ్ని రెండు వేల ఎనిమిది, ఇంకా ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది, ఇరవై తొమ్మిది వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు, డెబ్బై ఒక తిరిగింది. ఒక లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము. మారుతి ఓమ్ని రెండు వేల పదహారు పెట్రోల్ కారు, అరవై ఒక వేలు ఉంది. రేట్ వస్తే కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. మారుతి ఎస్ప్రెస్సో విఎక్స్ఐ ప్లస్ రెండు వేల ఇరవై పెట్రోల్ కారు, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. బీట్ అండి, షెవ్రొలెట్ బీటు రెండు వేల పన్నెండు పెట్రోల్ కారు, యాభై వేలు తిరిగింది. ఒక లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము. ఇప్పుడు షెవ్రొలెట్ బీటు ఎల్టీ వేరియంట్ రెండు వేల పది పెట్రోల్ కారు, ఒక లక్ష రెండు వేలు తిరిగింది. ఒక లక్ష పదివేలు మాత్రమే. ఇంకా తగ్గుతూ ధర తగ్గిద్దాము కూడా.
మారుతి ఏ స్టార్ అండి, ఆటోమేటిక్, పెట్రోల్, సిఎన్జి, రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు మోడల్ ఇది. రెండు వేల పెట్రోల్, సిఎన్జి, నలభై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. మారుతి ఏ star. Hyundai I ten Era variant, రెండు వేల పదకొండు ట్వెల్వ్ పదకొండు పన్నెండు వచ్చింది. ఓన్లీ పెట్రోల్ కార్ ఇది. అరవై మూడు వేలు తిరిగింది. రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇది ఏ స్టార్ అండి, సిఎన్జి పెట్రోల్ ఇది. C N G petrol, A star. Hyundai i ten sports variant, రెండు వేల పదిహేను పెట్రోల్ కారు, అరవై మూడు వేలు తిరిగింది. ఇది రేట్ వచ్చి మూడు లక్షల పదివేలు మాత్రమే. రెండు వేల పదిహేను I ten, మూడు లక్షల పదివేలు, ఓన్లీ పెట్రోల్. రెనాల్ట్ క్విడ్ రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు, యాభై ఐదు వేలు తిరిగింది. రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే, టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది. మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఆరు, ఇరవై ఆరు వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కార్ ఇది. నలభై ఐదు వేలు తిరిగింది, డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం కూడా. టాటా బోల్టు, ఇది ట్యాక్సీ వెహికల్ అండి. ఓలా, ఊబర్, రాపిడో నడుస్తుంది వెహికల్ ఇది. చాలా తక్కువ ధరగా ఉంది ఇది. ఓన్లీ రెండు వేల పదహారు మోడల్, డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది. రేట్ వచ్చి కేవలం ఒక లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాం. టాటా ఇండికా విస్టా ఎల్ఎక్స్ రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, టూ ల్యాక్స్ ఉంది. రేట్ వచ్చి కేవలం తొంభై వేలు మాత్రమే. హ్యుండై I twenty Asta రెండు వేల పదహారు డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే. స్ప- స్పోర్ట్స్ ఇది స్పార్క్ అండి. షెవర్లెట్ స్పార్క్ రెండు వేల ఎనిమిది, ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు, అరవై వేలు తిరిగింది, తొంభై ఐదు వేలు మాత్రమే. టాటా Indica Vista V X variant, top end version, రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్ అండి ఇది. రీడింగ్ వచ్చేసరికి ఎనభై రెండు వేలు. రేట్ వచ్చి కేవలం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. Renault Kwid R X T climber automatic ఇది. రెండు వేల పద్దెనిమిది డి- పెట్రోల్ కార్ ఇది. ఆ, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. హోండా సిటీ వి వేరియంట్ రెండు వేల పదహారు డీజిల్ వెహికల్ ఇది. ఆ, ఒక లక్ష ఆరు వేలు తిరిగింది. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేసిన వీడియో. ఎవరైనా వెహికల్ కావాలనుకుంటే వెహికల్ చూసు వెహికల్ చూసుకోవచ్చు, వీడియో వాళ్ళు ఉంది. రేట్ వచ్చి కేవలం ఐదు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. హోండా జాజ్ రెండు ఎస్వి వేరియంట్ రెండు వేల పదిహేడు. ఆ, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. షోరూమ్ ట్రాక్ నలభై వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. టాటా జెస్ట్ ట్యాక్సీ వెహికల్ అండి ఇది. ఓలా, ఊబర్, రాపిడో, కమర్షియల్ నడిపించుకోవచ్చు వెహికల్ ఇది. టాటా జెస్ట్ ట్యాక్సీ రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది. మూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. డస్టర్ ఆర్ఎక్స్ జెడ్ రెండు వేల పద్దెనిమిది, ఆ, పంతొమ్మిదిలో చేసిందండి. డీజిల్ వెహికల్ ఇది. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా.
కియా సెల్టోస్ స్మార్ట్ స్ట్రీమ్ ఇది, ఎస్టీఎక్స్ రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కార్ అండి ఇది. ఇది vehicle sun roof, alloy wheels, air bags అన్నీ ఉంటాయి వెహికల్లో. ఇది కూడా ఆల్రెడీ వీడియో పెట్టినా చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు మోడల్ పెట్రోల్ కార్ ఇది, నలభై ఏడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇంకా తగ్గుతుంది, దాని బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తాం. Toyota Innova two point five G version రెండు వేల ఏడు, ఇంకా ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది, ఇరవై ఎనిమిది వేలు వ్యాలిడ్ ఉంది. డీజిల్ వెహికల్ టూ ల్యాక్స్ తిరిగింది. రేట్ వస్తే కేవలం two lakhs fifty thousand. Toyota Innova two point five V version seven seater vehicle అండి ఇది. రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, ఒక లక్ష ఎనిమిది నాలుగు వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం ఏడు లక్షల అరవై వేలు మాత్రమే. ఇక తగ్గుతుంది ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. ఎంజీ హెక్టర్ అండి, సిక్స్ సీటరు, ఇది రెండు వేల ఇరవై మూడు డీజిల్ వెహికల్, అరవై రెండు వేలు తిరిగింది, పదహారు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇక తగ్గుతుంది, తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తాం. ఎంజీ హెక్టర్ షార్ప్ వేరియంట్ ఇది. ఎటియా విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ సిఎన్జి ఎనభై ఏడు వేలు తిరిగింది, పది లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తాం. Maruti X L six Zeta variant రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కార్ అండి ఇది. రెండు వేల ఇరవై రెండు మోడల్ పెట్రోల్ వర్షన్, అరవై ఎక్కువ తిరిగింది, పది లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాం కూడా, ఫైనాన్స్ కూడా చేస్తాం. ఎటియా వీడిఐ రెండు వేల పద్నాలుగు పదిహేను విషయం, ఇది డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుందా, తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇగ్నిస్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విషయం, ఓన్లీ పెట్రోల్ కారు, ఇరవై నాలుగు వేలు తిరిగింది, ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తా. మహీంద్రా జైలో ట్యాక్సీ వెహికల్ రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్, ఒక లక్ష తొంభై ఐదు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. ఇంకా తగ్గుతుంది ధర తగ్గిద్దాము, ఇంకా ఫైనాన్స్ నెట్ కట్టుకోవాలి. అన్ని వెహికల్స్ చూపిస్తా, అన్ని వెహికల్స్ కూడా చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్ కండిషన్. అన్ని వెహికల్స్ కూడా మేము చెక్ చేస్తాం. అన్ని వెహికల్ పైన కూడా డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటాయి. వెహికల్ పైన ఎటువంటి చాలాలు ఉన్నా, ఎటువంటి కేసులు ఉన్నా కూడా నేను దగ్గరుండి అవన్నీ క్లియర్ చేస్తా. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అన్ని వెహికల్ పైన నా దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. మీరు నా కార్ పైన లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంటు, నాలుగు చెక్కులు అవి తీసుకొని రండి, లోన్ నేనే చేస్తా. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కానీ లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే ప్రతి మంగళవారం మన ఆఫీస్ ఎలా ఉంటుంది. మంగళవారం మాత్రం ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి. మిగతా ఏ రోజైనా సరే మీరు ఆఫీస్కి రావచ్చు, వెహికల్ చూసుకోవచ్చు, వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు. మంగళవారం తప్ప మీరు ఎప్పుడైనా రండి ఆఫీస్కి, పర్వాలేదు. ఓన్లీ మంగళవారం ఒక రోజే మన ఆఫీస్ ఎలా ఉంటుంది. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ చౌరస్తా నుండి బోడుప్పల్ రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. ఆ యాభై ఆరు నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్ లాస్ట్ రండి, రైట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదంటే మీ స్క్రీన్ పైన నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్కి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. లొకేషన్ గురించి కానీ వెహికల్ గురించి కానీ అన్నీ అడగచ్చు, క్లారిటీగా మీకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఉదయం ఎనిమిది తర్వాత సాయంత్రం సెవెన్ లోపు కాల్ చేయండి, మీకు ఈ ఫోన్లు అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. Thank you.